ఏసీ అంబులెన్స్ ఇవ్వలేదంటూ కొత్తగూడెం సింగరేణి ప్రధాన ఆసుపత్రి ఎదుట అర్ధరాత్రి వరకు ఆందోళన. గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్న మహిళను మెరుగైన వైద్యం కోసం హైదరాబాద్ తరలించేందుకు ఏసీ అంబులెన్స్ ఇవ్వలేదంటూ కొత్తగూడెం సింగరేణి ప్రధాన ఆసుపత్రి ఎదుట కార్మిక సంఘాల నాయకులు గురువారం రాత్రి ఆందోళన చేశారు. కొత్తగూడెం కార్పొరేట్ ఏరియా సెక్యూరిటీ గార్డ్గా విధులు నిర్వహించే భూక్యా శ్రీనివాస్ భార్య లీలావతికి గుండె సమస్యతో బాధపడుతుంది. ఈమెను ఈ నెల ఎనిమిదిన సింగరేణి ప్రధాన ఆసుపత్రికి తీసుకురాగా హైదరాబాద్లోని కార్పొరేట్ ఆసుపత్రికి రిఫర్ చేశారు.
మరి జరిగిన దానికి సమాధానం ఎవరు చెప్తారు సార్? ఇప్పుడు దాకా మీ పిచ్చోళ్ళ కూర్చున్నామా? ఈడ పల్లె కూర్చున్నావా?
అయితే ఎండ తీవ్రత అధికంగా ఉన్నప్పటికీ ఆసుపత్రి యాజమాన్యం ఏసీ అంబులెన్స్ ఇవ్వకుండా
ఎందుకు కూర్చున్నావు ఈడ? పల్లె కూర్చున్నావా? లేకపోతే
రానియండి సార్, నైట్
నేను
నాన్ ఏసీ
అంతా ఇక్కడ
ఏమి ఏం
అంబులెన్స్ను తీసుకెళ్లండని అధికారులు తెలిపారు.
ఆగు, ఆగు, అసలు మరి పేషెంట్ దించుతాం
అసలు ఎవరైనా మీ
హార్ట్ పేషెంట్
మరి మీరు ఇట్లా చేస్తే.
పరిపాలన మీ మీ విభాగం ఏంది?
అయినందున ఏసీ అంబులెన్స్ ఇవ్వాలని కోరిన ఆసుపత్రి నిర్వాహకులు తత్సరం చేస్తున్నారంటూ గురువారం అర్ధరాత్రి వివిధ
మీ అడ్మినిస్ట్రేషన్ ఏంది? హాస్పిటల్ సంకనాకిస్తారా?
సరే ఓకే, తెల్లవారులో మమ్మల్ని కూర్చోబెట్టాలని మీరు డిసైడ్ చేస్తున్నారు కదా, మేము అందరిని పిలుస్తాం, ఆల్ యూనిట్స్ ని ఇన్వాల్వ్ చేసి క్యాడర్ని మొత్తం
సంఘాల నాయకులు ఆందోళన చేపట్టారు. ఈ విషయం తెలిసిన ఆసుపత్రి యాజమాన్యం ఏసీ అంబులెన్స్తో పాటు అటెండర్ను పంపించింది.
జనాలంతా వస్తారు సార్.
దించుతాం, క్యాడర్ని మొత్తం దించుతాం, క్యాడర్ని మొత్తం దించుతాం, ఫోన్లు చేసి
బాధ్యత లేదా? హాస్పిటల్ గాలి వదిలేస్తారా?
అందరికి మేము అందరికి ఫోన్లు చేయాలి.
క్యాడర్ని మొత్తం మైన్ సైడ్ నుంచి ఇక్కడ మొత్తం దించుతాం.
గాలి కొడతారా?
ఓకే రెడీగా ఉంటే మేము రెడీగా ఉంటాం.
బాలకోటయ్య గారు పేషెంట్ పంపించడానికి ఎస్కాట్ ఇచ్చి పంపిస్తున్న మాధవ్, అది ఇమీడియట్ గా జరగనియండి, ఇక్కడ పేషెంట్ పంపించండి చూసుకుంటా అన్నాడు.
బాలకోట తెలియదు సార్ మాకు. ఆయనకు
ఇంతవరకే సార్. ఇక్కడ నుంచి లెగడం గిగడం ఇప్పుడు ఉండదు. సీఎం గారు రావాలి, రాని తర్వాత ఏంటంటే
రాను అని కనుక చెబితే క్యాడర్ని మొత్తం పిలుచుకోమంటారా? వస్తే రెండే రెండు ముక్కలు మేము చెయ్యమే, మీరు చేయండి సార్. వెల్ఫేర్ ఆఫీసర్ గారు
సార్ ఇదిగో ఇవన్నీ వద్దండి, ప్రాబ్లం క్రియేటెడ్ బై
ఏడు వెల్ఫేర్ ఆఫీసర్ గారు
ఉన్నాడు ఉన్నాడు వెనకాల ఉన్నాడు సీనియర్ పిఓ గారు.
సీఎంఓ. లేదంటే మీరా సార్ రెస్పాన్సిబుల్ చెప్పండి? మీరే రెస్పాన్సిబుల్ అంటే మీరు సమాధానం చెప్పండి పోతాం. మరి మీరు రెస్పాన్సిబుల్ ఇంతకు ముందు కాదన్నారు, మీరేం కాదన్నారు, నాకేం చేయనియట్లేదండి, అంబులెన్స్ రీడింగ్ రాస్తుందండి ఆమె, ఎందుకు ఇంత రీడింగ్ తిరిగిందని మిమ్మల్ని అడుగుతుందా?
మీరు దీన్ని సక్రమంగా నడుపుతారా లేదా హాస్పిటల్ అని చెప్పడానికే మేము అడిగేది. మా
మరి ఎవరు దీనికి సమాధానం ఎవరు చేయాలి?
ఎవరు పని చేయాలా? ఎవరు పని చేయాలా? ఏం చేయాలా అసలు?
మరి మేము ప్రతిదీ డైరెక్టర్కి చెప్పాలనా, ప్రతిదీ చైర్మన్కి చెప్పాలనా?
ఎవరు దీనికి
ఇది మళ్ళీ మీ ఈ హెరార్కీ సిస్టమ్ అంతా ఎందుకు? మీరందరూ వెళ్ళి ఇంట్లో వెళ్ళిపోతే డైరెక్ట్ వాళ్ళకే చెప్పుకుంటాం. గారు పోయిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ మొత్తం కుప్పయింది.
మూర్ఖమేనా? ఇంత మూర్ఖం డాక్టర్లను ఎక్కడ చూడలే.
మంతా శ్రీనివాస్ గారు ఉన్నప్పుడే చాలా బెస్ట్. ప్రసన్న సిన్హా గారు వాళ్ళు పోయిన తర్వాత ఈ హాస్పిటల్ను నాశనం చేసి పెట్టేశారండి.
సంస్థ డబ్బులు జేబులో ఇస్తున్నారు, వీళ్ళ జేబులో అంబులెన్స్లు వీళ్ళ సొంత అయ్యా సంస్థ డబ్బులు మా కష్టార్జితం.
జేబులో ఇంట్లోకి ఇచ్చినట్టు ఒక్కొక్కరు ఇంత దారుణమా? దారుణంగా ఉన్నది అసలు.
సార్ కానివ్వండి సార్, నన్ను డిస్మిస్ చేస్తారా సస్పెండ్ చేస్తారో చేయమనండి.
డాక్టర్ డాక్టర్ వృత్తి చేయకుండా ఇదేమో డామినేషన్, మరి ఇంత డామినేషన్ పనికిరాదు.
అవును, అందుకే సార్ నేను నేను దాన్ని సిద్ధపడి ఉన్నా. ఎంతకాలం కొట్లాడతాం సార్? నేను చెప్తున్నా సార్, మేనేజ్మెంట్ నేను తప్పు చేసినట్టుంటే నన్ను ఏం చేస్తారో చేయనియండి.
ఏంది చేసేది? ఊకుంటారా? చేస్తే డొక్క చించుతామని చెప్పు.
మరి ఏం చేయాలి మీరు చెప్పండి, మేము ఏం చేయాలి?
బాగా ఎక్కువైపోయింది, పీక్ స్టేజ్కి వచ్చినా మీకు ఆగేది లేదు.
ఇప్పుడు రెండు గంటలకు నేను ఆ పేషెంట్ కూడా తిట్టిన, అరే నేను ఐదు గంటల వరకు ఆరు గంటల వరకు ఇక్కడే ఉన్న పోయి, అసలు నేను ఐదు గంటల వరకు పోయేవాడిని కూడా ఆ వర్షం వస్తుందని ఆగినా అన్న.
స్టార్ట్ అయ్యి ఉన్నది మొత్తం. ఆయన ఆయన ఏడుపే తక్కువ ఆయనకి.
అది పంపించండి సార్, ముందు పంపించండి, మాకు అబ్జెక్షన్ లేదు, మేము కూర్చొని ఉంటాం, వాళ్ళని పంపించండి. మేడం రా మేడం రావాలి సార్. ఇప్పుడు ఇక్కడ ఇంకో విషయం ఉంది, దయచేసి మీకు అర్థం కావాలి. విక్టర్ గారి అడ్మినిస్ట్రేషన్లోనేమో ఆమె అంబులెన్స్ రీడింగ్ ఎందుకు ఇట్లా అవుతుంది, రీడింగ్ ఎందుకు ఎక్కువైంది, నీవు అంబులెన్స్ ఎందుకు అట్లా పంపిస్తున్నావు అని వారిని కంట్రోల్ చేస్తుంది.
ఎందుకు కడుతుంది
పోనీ ఆయనను అడ్మినిస్ట్రేషన్ ఆయనను చేయనీయదు, ఆమె చేయదు, అమ్మ తిన అమ్మ పెట్టదు, అడుకొని తిననీయదు.
కాదు కాదు, ఏంది అసలు?
ఈ ఏంది ఇది? అసలు మేము ఆయన అడుగుతున్నాం, సార్ వచ్చి నిలబడి ఉన్నారు ఇప్పుడు.
ఎవరు అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు చేసుకుని అలా
సార్ ఎందుకు మీరు వచ్చిండ్రు, మీరు చెప్తే ఎవరు వినరు కదా, ఏసీఎంఓ మేడంనే పిలిపించండి అని కూర్చున్నాం మేము, సీఎంఓ మేడంనే. కానీ వినట్లేదు సార్, ఆయన చేతిలో ఏం లేదంటున్నారు. చాలా సార్లు చెప్పారు, ఆయన ఓపెన్ గా చెప్పారు, నా చేతిలో ఏం లేదండి, నన్ను
ఆయన
దండం పెట్టారు ఆయన.
అడ్మినిస్ట్రేషన్
దౌర్జన్యం చేసుకుని.
నా వల్ల అయితే లేదని అన్నారు ఆయన.
చేయనియట్లే ఏసీ సీఎంఓ మేడము, నేనేం చేయలేను, ఏదో అట్లా కూర్చున్నా జూన్ రిటైర్డ్ అయిన తర్వాత వెళ్ళిపోవటమే అని చెప్తున్నారు ఆయన.
ఎవరి పని వాళ్ళు చేసుకుంటే కూడా ఉండవు అసలు.
చాలా సార్లు బాధపడ్డారు. ఇంకా ఎంతకాలం భయపడతాం మేము, ఎంతకాలం అని భరించాలి?
సార్ నమస్తే.
మీరు వచ్చారేం సార్?
ఓకే సార్, ఎస్కార్ట్ తోటి మీరు అరేంజ్ చేయండి, వెంటనే మేము షిఫ్ట్ చేస్తాము. విక్టర్ సార్ ఇక్కడే ఉన్నారు, మీరు ఫోన్ చేయండి, విక్టర్ సార్కి చెప్పి పంపించండి. తర్వాత సీఎంఓని రమ్మని చెప్పండి, సీఎంఓ వచ్చిన తర్వాతనే లేస్తాం ఇక్కడ నుంచి.
ఫిజిషియన్ కూడా
పేషెంట్ రెడీ సార్, నేను పంపించడానికి సిద్ధంగా ఉన్నాం.
అపర్ణ అపర్ణ మేడం రావాలా, ఆమెతోటే వచ్చింది కథ అంతా.
ఓకే ఓకే
ఎండీని రమ్మనాలా.
ఆఫ్టర్ సిక్స్ ఫోన్ లేకపోతే డాక్టర్ నాకు ఇది ఎక్కడ కూడా
ఓకే. అరే ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయరు, ఏం కథనండి.
డాక్టర్లు ఇరవై నాలుగు గంటలు లేపాలి ఫోన్లు.
ఏమరి అది సొంత జాగిరి అయిపోయింది అది.
ఇప్పుడు ఫోన్ చేయండి మీరు, చైర్మన్ గారు రెండో రింగ్ మూడో రింగుకే చైర్మన్ గారు ఫోన్ చేస్తారు, ఫోన్ లిఫ్ట్ చేస్తారు, కానీ మేము ఫోన్ లిఫ్ట్ చేయం, లెక్కనే లేదు.
అందరూ అట్లుంటే బాగుండు. అరే పుణ్యానికి జీతం తీసుకుంటే అయిపోయిందా? సర్వీస్ చేయాలా? మాట్లాడితే లీవులు పెట్టు పోవడం, నెల నెలలు పోతారు, పెళ్ళ పోతారు.
సరే ఏమన్నా పోనన్నా కనీసం అట్లీస్ట్ పేషెంట్ విషయంలో ఉన్నప్పుడైనా రెస్పాండ్ అవ్వాలి కదా.
అరే ఎట్లా పోతారండి పేషెంట్ ఎంత ఇబ్బంది పడతారు? అరే ఫిట్నెస్కి వచ్చిన వాళ్ళు ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు? అరే పిఎంఈకి వచ్చిన ఐఎంఈకి వచ్చిన వాళ్ళు అయితే మరీ నరకం అనుభవిస్తున్నారు ఇక్కడైతే.
అరే ఇప్పుడు లోకల్ వాళ్ళ పనిలే, గోదావరి కానీ బెల్లంపల్లి వచ్చి ఏడిపించుకొని రేపు రాబో గోదావరి కానీ రేపు అంటే ఎక్కడికి పోయి ఎక్కడి నుంచి రావాలా
వాళ్ళు వాళ్ళని ఇబ్బంది ఇబ్బంది పెడుతున్నారు. రేపేంది భయ్యా, మూడు నాలుగు రోజులు పడుతుంది రిపోర్ట్ రావడానికి, చాలా ఇబ్బంది పెడుతున్నారు.
అదే మానవతా దృక్పథం లేదు దబ్బా.
పంపిద్దాం సార్, పేషెంట్ పంపించడానికి సిద్ధంగా ఉన్నాం, వాళ్ళని అరేంజ్ చేసి పంపించమని చెప్పండి, మేమేం అడ్డులేము.
పేషెంట్ పంపాలి సార్, బీపీ ఫ్లక్చుయేట్ అవుతుంది.
ఆయనకు చెప్పిన అబ్బాయి కూడా అరే ఏసీ అంబులెన్స్ అడిగితే కక్ష సాధింపు
ఆడుకునేది?
ఏ వాళ్ళ ఇంట్లో ఏసీ
రెండు రోజులు ఆగి
చేస్తారండి.
లేదా?
పంపిరా.
ఇప్పుడు ఏ సార్ మీ ఎవరైనా సరే ఇంత ఎండలో ఉన్నప్పుడు ఏసీ అంబులెన్స్ అడిగిండు, పరిస్థితి చెప్పి కన్విన్స్ చేసి పంపించాలి
ఏసీ కామన్ సార్, ఇళ్ళలోనే ఏసీ
ఒకవేళ లేకపోతే కన్విన్స్ చేసి ఏదైనా పంపించాలి కానీ కక్ష సాధింపు ధోరణి.
ఆ రోజుల్లో విక్టర్ గారు నన్ను ఇంకొకరితో కలిపి డబ్ చేసి ధర్నా చేశాను. నేను కూడా చేస్తాను కానీ బాధ అనిపించినప్పుడు ఎవరైనా చేస్తారు సార్.
అంతేగా
ఆయన వాళ్ళ హస్బెండ్కి ఏడుపే తక్కువ, ఆయన చూసే మాకు బాధ అనిపించింది.
సార్. సీనియర్ గారు ఏంటి పరిస్థితి? మమ్మల్ని రోడ్డు మీద కూర్చోబెట్టే పరిస్థితి వచ్చింది. మీకు చెప్పారా?
సార్, ఇది కరెక్ట్ కాదు సార్.
మీరు
చెప్తున్నారా? ఏంటి సార్
ఏంటి సార్ ఇది
వెల్ఫేర్ ఆఫీసర్ గారు ఇంటర్వ్యూ తీసుకోండి,
హాస్పిటల్,
పరిస్థితి? ఎవరు
అడ్మినిస్ట్రేషన్ ఎవరు చేయాలా, కంపెనీ ఇన్ఛార్జ్ ఎవరు చేయాలా, ఏ విధులు ఉన్నాయో చెప్పమానండి.
ఏంటి సార్ హాస్పిటల్ ఏమైతుంది? ఎటు పోతుంది సార్ హాస్పిటల్?
విధులు చెప్పండి సార్, మీరు ఎవరు ఏ విధులు చేయాలో.
దరిద్రంగా తయారవుతుంది, రోజు రోజు దరిద్రంగా తయారవుతుంది. ఎవరు ఆ సీట్లో వచ్చినా నాశనం అయిపోతుంది తప్ప రోజు రోజుకి అసలు దాన్ని బాగుపడి చేసేటోళ్ళే లేరు.
అరే ఇంత దారుణం ఉంటుందా సార్?
అరే ఒకళ్ళ విధుల్లోకి ఒకళ్ళు దూరటం ఏంటి?
ఒక ఒక పేషెంట్కి అంబులెన్స్ చేయడానికి కూడా ఇంత తిరస్కరించేసి వాళ్ళని కక్ష పొంది వాళ్ళని పంపకుండా ఆపేయడం సమమేనా సార్ ఇది?
ఎవరి విధి వాళ్ళు చేసుకొని ఇవ్వాలి కదా.
ఇప్పుడేమో పేషెంట్కి ఏమన్నా అయితే బాధ్యత వహించాలంట, అంటే రెండు గంటలకు నాన్ ఏసీలో పంపిస్తే
రోజు రోజుకి ఇంతే, రోజు రోజు పెచ్చరిల్లిపోతున్నారు.
పంపిస్తే ఏమీ లేదు
ఏమీ
ఏమి లేదు,
బాధ్యత.
లేదు బాధ్యత.
ఇప్పుడు బాధ్యత వస్తుంది.
ఏసీ అడిగితే ఏసీ.
తమాషా
పంపిస్తే బాధ్యత వహించాలి ఆ పేషెంట్కి ఏదన్నా అయితే.
టూ డేస్ అబ్జర్వేషన్ చేస్తే అప్పుడు
రెండు రోజులు ఇక్కడ పడేస్తారు. అంబులెన్స్ అడిగితే రెండు రోజులు ఉంచుతారు పేషెంట్ ని.
ఇష్టం లేక
డాక్టర్లు మీరు అందరూ సరిగ్గా ప్రవర్తించలేరు పేషెంట్తో. నాయకులతో కానీ సరిగ్గా మాట్లాడినా ఆయన ఫోన్ చేసి అంత కూడా
లేదు లేదు, అది తెలియాలి సార్.
అన్నం తిన్నారా సిగ్గు శరం ఉన్న వాళ్ళు అయితే కొద్దిగా మంచి ప్రవర్తిస్తారు. మరి అది లేని వాళ్ళందరూ అధికారులు అవుతున్నారు ఇక్కడ.
ఏం సార్ ప్రాణాలతో హెల్త్ బాగాలేదంటే ఆయన అట్లా రెండు రోజుల నుంచి ఇక్కడ పెట్టినాడు బాబు, ఆయన ఏడిపే తక్కువ ఆయనకి.
ఏదోళ్ళు తీసుకొచ్చి కుక్కలు తీసుకొచ్చి అధికారులు కూర్చోబెడుతున్నారు ఇక్కడ.
అరే ఎంత ప్రాబ్లమా
చాట చౌటాన్ని తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు ఇక్కడ. కంపెనీ నాశనం చేయడానికి కూర్చోబెడుతున్నారు. సంస్కృతి అంతా పోయింది, హాస్పిటల్ సంప్రదాయం అంతా పోయింది, హాస్పిటల్ అంతా గుడిపించేస్తున్నారు అంతా.
సంగమనం
ఇట్లుందా ఎప్పుడైనా హాస్పిటల్? ఏదైనా ధర తిరిగి ఇట్లా అర్ధరాత్రి ఎవడన్నా కూర్చొని మాకు సిగ్గు లేకుండా కూర్చుని అనుకుంటారా?
డాక్టర్ గారు సార్
పల్లె కూర్చుని అనుకుంటారా? వాళ్ళ పరిస్థితుల్లో వాళ్ళ పద్ధతులు బట్టి మేము ఇవాళ కూర్చోవాల్సి వచ్చింది.
సార్ హాస్పిటల్ వచ్చేసి ఇదేదో క్వాలిటీ కేర్ ఇండియా లిమిటెడ్ అంట sir.
చెప్తాను ఖబర్దార్ అని చెప్తాను సార్, ఇప్పటికైనా వాళ్ళ పద్ధతి మార్చుకోకపోతే మాత్రం ముందు ముందు బాగుండదని చెప్తున్నాం.
Care care hospital Banjara Hills, care Banjara Hills.
దేనికైనా వద్దు ఉంటుంది, ఎక్కువైపోతుంది బాగా.
పెడుతున్నా సార్, నేను పెడుతున్నా. ఓకే ఓకే, నేను పెడుతున్నా సార్.
అది రాకనే కార్మికులు చాలా మంచి వాళ్ళు, సాఫ్ట్గా ఉన్నారు కాబట్టి సరిపోతుంది మీకు.
సార్ కూర్చొనే ఉన్నాం, చాలా మంది ఉన్నారు సార్. అశోక్ భాయ్ వీళ్ళందరూ ఉన్నారు.
పాత రోజులు అయితే అద్దాలు పలిగాయి సార్, ఇంకా నయం.
ఇదిగో ఇదిగో అశోక్ భాయ్ ఒక్కసారి వాసన
ఇక్కడే మాట్లాడదాం,
ఎంత అభిమానం చూడు.
మాట్లాడు ఒక నిమిషం, ఏమైతుంది? దయచేసి ఇలాంటి మళ్ళా పునరావృతం కావద్దని మేమందరం కోరుకుంటున్నాం. విన్నారా?
అది మెయిన్.
ఎందుకంటే మీరు పెద్దవారు, డాక్టర్గా మేము చెప్పేంత వాళ్ళం కాదు, మానవతా దృక్పథం మాకంటే ఎక్కువ మీకే ఉంటుంది. అహర్నిశలు పనిచేస్తారు కాబట్టి దయచేసి ఇలాంటి రిమార్క్ మీ మీద ఉండొద్దని మేము భావిస్తున్నాం. మీరు కూడా సఖ్యత పాటించి మాతోని అదేవిధంగా పేషెంట్లతో కూడా మంచిగా ప్రవర్తించాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే కొద్దిగా అందరూ గాడి తప్పినట్టుగా ఫీల్ అవుతున్నారు, కొద్దిగా మీరు హ్యాండిల్ చేసే విధానంలో తేడా ఉన్నట్టుగా భావిస్తున్నారు కాబట్టి మరి మిమ్మల్ని పిలిపించి చెప్పడం అది భావ్యం కాకపోయినా కానీ తప్పని పరిస్థితి. ఒక డాక్టర్గా మేము గౌరవం ఇస్తూనే ఉంటాము. మీరు దాన్ని సద్వినియోగం చేసుకోండి, మీ పెర్ఫార్మెన్స్ కూడా చూపించాలని మేము కోరుకుంటున్నాం.
మేడం, మేము కూడా దాని కొరకు మేము కూడా బా చాలా తప్పని పరిస్థితిలో ఈ పరిస్థితి ఏంటంటే కే కే సీట్లోనేమో రెండు గంటలకల్లా అంబులెన్స్ నుంచి పంపించమని రాసింది ఇక్కడ మనల్ని. ఆయనకేమో నిన్న సాయంత్రమే లెటర్ ఇచ్చారు. మేము ఎలక్షన్ క్యాంపెయిన్లో ఎక్కడో ఉంటే ఫోన్ చేసి ఏడుస్తూనే ఉన్నాడు. ఏమైందిరా బాబు చెప్పంటే, అరే నీకేమైంది, నేను తిట్టినా. అవునా డాక్టర్ గారు అట్లా చెప్పిండ్రంటే రేపు తర్వాత బొమ్మంటారు. అది కాదన్నా నిన్న సాయంత్రమే నాకు లెటర్ ఇచ్చిండ్రు, లెటర్ నిన్న సాయంత్రం ఇచ్చి ఇప్పటిదాకా ఎందుకు పంపించలేదు నీకు? అంబులెన్స్ నేను ఏసీ అంబులెన్స్ అడిగానన్నా ఎండలో ఉంటే, ఏసీ అంబులెన్స్ అడిగినందుకు ఆ మేడము ఫిజిషియన్ గారి దగ్గరికి వెళ్ళారు. ఫిజిషియన్ గారేమో నువ్వు మేడం దగ్గరికి వెళ్ళి ఏదో కంప్లీట్ చేస్తున్నావు పో బయటికి పో అని దురుసుగా ప్రవర్తించిండు. ఇది ఇట్లా జరుగుతుందంటే సరే మరి ఏమన్నారు చివరికి అంటే ఇప్పుడు ఎనిమిది గంటల వరకు ఇస్తాం ఇస్తామని ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. నేను ఎవరికి చెప్పుకోవాలని తెలియదు, మేము చస్తే మా పట్టించుకోరా ఈ పరిస్థితి మేడం. పేషెంట్ ఫోన్ చేసి మాట్లాడినాం, ఈ ఏం చేయాలి అర్థం కాని పరిస్థితి. మేము వచ్చాము, వచ్చి చూస్తే వాడేమన్నా అబద్ధం మాట్లాడిండా, నిజంగా అట్లా మాట్లాడకుండా ఉండాల్సిందే అని మేము అది వెరిఫై చేసినాం ఫస్ట్. వీడు చెప్తున్నది కరెక్టా ఏంటంటే వాడు చెప్పిందన్నీ కరెక్టే. మరి ఎక్కడ లోపం జరుగుతుంది మేడం, దయచేసి మీరు అది ఆలోచించండి. ఎక్కడంటే ఫిజిషియన్ మేడంకు కొద్దిగా మీరు చెప్పండి, యాక్షన్ తీసుకుంటారా ఇంకోటి చేస్తారా, ఎందుకంటే ఫిజిషియన్లు లేరని మనం ఒక దిక్కు ఇబ్బంది పడుతున్నాము, మీరు మాట్లాడండి.
నేను రేపు మాట్లాడతాను, కంప్లీట్గా మాట్లాడతాను.
ఇప్పుడు మేము మిమ్మల్ని
పేషెంట్ కండిషన్ స్టేబుల్గా లేదని నే- నేను ఇవాళ వరకు ఆపాను.
కాదు మేడం,
బీపీ చాలా కేస్ షీట్ కూడా పట్టరండి.
తీసుకోండి, కరెక్ట్ మేడం. టూ హండ్రెడ్ వచ్చినప్పుడు ఏంది?
వద్దులేండి, ఇప్పుడు చర్చ వద్దు, ఆమె గురించి చర్చ వద్దు మేడం.
లేదు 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 చర్చ వద్దు మేడం, కానీ లేదు లేదు
అట్లా చేస్తాను.
ఎందుకంటే మిమ్మల్ని నిలదీయడం కాదు, దయచేసి అట్లా అనుకోవద్దు.
లేదన్న మీకు ఒక విషయం తెలియాలి. కాదు మేడం, మేము మేము మీకు మీ మీరు అడ్మినిస్ట్రేషన్లో బిజీగా ఉండొచ్చు, మీకు ఇవన్నీ తెలియకపోవచ్చు. ఇప్పుడు నిజంగా ఒకవేళ అబ్జర్వేషన్లో పెడితే నిన్న సాయంత్రమే లెటర్ ఎందుకు ఇచ్చినావు? పేషెంట్కి అయితే మనం లెటర్
నేను
అది
ఇచ్చేసినాం కదా,
కనుక్కుంటాను.
మీకు సంబంధం లేదు, ఆవిడగా
ఇంకోటి ఆ,
ఇచ్చిండ్రు.
చూసుకునేది కాబట్టి కొద్దిగా ఆమె
మేడం ఆ- ఆయన ఉద్దేశం ఏంటంటే ఆ మేడం కావాలని గ్లడ్జ్ పెట్టుకొని ఆపినట్టు ఆయన ఫీల్ అవుతున్నాడు.
తర్వాత రెండో విషయం మేడం, ఆపినన్నది
ఆయన ఆయన మనసులో అది ఉంది.
కొద్దిగా అది ఉంది, కొద్దిగా ఈగో ఉంది ఆ మేడంలో, కాస్త
బాధ అదే.
నీ క్యాజువల్ చూడటానికని
సరి చేయండి, కాస్త
నేను రేపు
వస్తే ఆయన ఒకటే ఏడుపు ఒకటి తక్కువ ఆయనకి.
కొద్దిగా ఆమె సాఫ్ట్గా ఉండాలి, కాస్త ఆమె విధానం కూడా మార్చుకోవాలా.
ఆమె అన్నదంట అపర్ణ మేడం అన్నారంట కూడా, నువ్వు సీఎం దగ్గర పోయి మాట్లాడుతున్నావు అన్నిటికీ ఇవాళ కాదు రెండు రోజుల వరకు అబ్జర్వేషన్ పెట్టి తర్వాత
మేడం
అబ్జర్వేషన్ పెడతా
పంపిస్తాను.
ఇది ప్రాణాలు,
అట్లా మాట్లాడితే ఎట్లా మేడం?
పర్సనల్ గా తీసుకోవద్దు కదండి ఇది అంతా ఏంది ఇది?
ఇది పర్సనల్ తీసుకునేది కాదు కదా మేడం, ప్రాణాలతో సంబంధించింది. ఏదన్నా చిన్న ఇష్యూ అయింది అనుకోండి, ఆయన మిస్సెస్ ప్రాబ్లం కదా ఆయన అసలు.
నేను కనుక్కుంటాను.
ఆ, కొంచెం కనుక్కోండి madam.
Okay madam, కొంచెం సరి చేయండి Madam ఏదైనా ఉంటే.
Right, thank you.